సంగం బస్టాండ్ సెంటర్ను ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి సందర్శించారు. ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న ఆర్టీసీ బస్టాండ్ సమస్యను పరిష్కరించేందుకు ఆయన స్థల పరిశీలన చేశారు. స్థలంకి సంబంధించి ఆర్టీసీ అధికారులు స్థానికులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. స్థలంకి సంబంధించిన రికార్డులు తదితర వివరాలపై తహసీల్దార్ కార్యాలయంకి వెళ్లి తహసీల్దార్ సోమల నాయక్తో మాట్లాడారు. మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో చర్చించి గ్రామస్తుల సహకారంతో త్వరలో సంఘంలో ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం చేపడతామని స్పష్టం చేశారు.
ఇటు పోవడానికి లేదు కదా, అటు కదా మనం రావాలా.
బైపాస్ వెళ్ళిపోతుంది.
ఏం గారు వాళ్ళకి తెలిసి ఉండొచ్చు దాంట్లో మరి.
హ్యాండ్ ఓవర్ కాలేదు సార్.
అవునా?
అయిందని మళ్ళీ కరెక్టే, రెండు కరెక్టే.
అదే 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 మళ్ళీ గారు.
ఫైవ్ మంత్స్
అదే
మన దగ్గర ఉంది ఆ ఫైల్.
అదే ఉన్నట్టు.
నెల్లూరు ఆర్టీసీ జోనల్ చైర్మన్ గా నేను ఈరోజు సంఘంకి వచ్చి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ అపరిష్కృతంగా ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ సమస్య ఏదైతే ఉందో దీన్ని నేరుగా వచ్చి గ్రామ పెద్దలతోనూ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి మన స్థానిక విలేకరులు అందరితో కూడా మాట్లాడి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడానికి కోసం ఇక్కడికి రావడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చే ముందుగానే పెద్దలు మంత్రివర్యులు శ్రీ రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా వారు శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నప్పుడే గతంలోనే ఈ ఆర్టీసీ బస్టాండ్ కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. వారు కూడా నన్ను వెళ్ళి చూసి దానికి ఏం కావాలనో మనం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా ఇంత మన వాళ్ళందరూ చెప్పినట్టుగా ఇటు అనంతపురం, బద్వేలు, కడప, ఇటు మన ఏఎస్పేట, చేజర్ల, పామూరు ఇంత పెద్ద రూట్ లో ఉన్నటువంటి ప్రాంతంలో సరే అనేక కారణాల వల్ల ఇది ఆగింది. గ్రామ పెద్దలందరి సహకారం కూడా తీసుకొని త్వరలోనే దీన్ని మళ్ళా మంచి రూపురేఖలు తీసుకొచ్చి ఆర్టీసీ బస్టాండ్ ని ఇక్కడ నిర్మాణం చేస్తామని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. నేను ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడే మళ్ళీ వింజమూరుకి వెళ్తున్నాను. మధ్యలో ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడి దీంతో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వారితో కూడా చర్చించి ఎప్పటికప్పుడు మంత్రివర్యులు రామనారాయణ గారితో కూడా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ గ్రామ పెద్దల యొక్క సహకారం తీసుకొని ఈ యొక్క నిర్మాణాన్ని వెంటనే చేపడతామని తెలియజేస్తాం.